హలో గాయస్, నమస్తే, welcome to Crazy Vijay YouTube channel. ఈరోజు మన వీడియో ఏంటంటే Guinness World record ఎక్కిన తిమ్మమ్మ మర్రిమాను చెట్టు గురించి అయితే మనం పూర్తి హిస్టరీ అయితే తెలుసుకోబోతున్నాము. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఇక్కడికి వచ్చి మేము దీని గురించి పూర్తిగా తెలుసుకొని నేనైతే ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ అన్న గైడ్ అయితే చెప్పే అతను, అతని పేరు ఏందో తెలియదు, స్క్రీన్ మీద వేస్తున్నా చూడండి, కనుక్కొని చెప్తా. నీట్గా పిన్ టు పిన్ అతనైతే ఎక్స్ప్లెయిన్ చేసినాడు. అదే ఇదే పూర్తిగా ఈ వీడియోని నువ్వు అప్లోడ్ చేసే యూట్యూబ్లో, నువ్వేం చెప్పొద్దులే మళ్ళీ అన్నాడు. సరే అనేసి అతను చెప్పిండేది కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అంటే అతనికి ఎక్స్పీరియన్స్ ఉంది కదా, మనకైతే అంత లేదు కదా, కొత్తగా వీడియోస్ చేస్తున్నాం కదా. ఆ వీడియోనే నేను మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడికి వచ్చి తీసి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.
మీరు ఎవరైనా ఇక్కడికి రావాలనుకుంటే కదిరి నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. కదిరి నుంచి బస్ సౌకర్యం కూడా ఉంది. రెక్కమా నుంచి ఆటోలు కూడా వెళ్తాయి. ఇక్కడ ఒక్కొక్కరికి టికెట్ అయితే పది రూపాయలు తీసుకుంటారు. టికెట్ తీసుకొని మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైనా ఇక్కడికి రావాలనుకుంటే సోమవారం మాత్రమే రండి. ఎందుకంటే ఇక్కడ సోమవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయని ఇక్కడ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే నాన్ వెజ్ తిని అస్సలు ఇక్కడికి రాకండి. ఒకవేళ వచ్చారంటే అప్పటి నుంచి వాళ్ళందరికీ ఇంకా అపశకనాలే జరుగుతాయంట. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు కొన్ని షాకింగ్ విషయాలు అయితే తెలిసాయి. అవేంటంటే ఈ చెట్టు కింద చెత్త అంతా ఉంది కదా, ఈ చెత్త లోపల పాములు, తేళ్లు, విషకీటకాలు అయితే ఉన్నాయి. ఆరు వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఒక్కరికి కూడా హాని అయితే జరగలేదంట. ఇంకొక విషయం ఏంటంటే ఈ చెట్టు మీద పక్షులు అయితే వాళ్తాయి. అవి దీని మీద ఉన్న పండ్లు, పాలను అయితే తింటాయి. కానీ ఈ చెట్టు మీద రట్టె వేసి గలీజ్ అయితే చేయవంట. అంత పవిత్రంగా భావిస్తాయి ఈ పక్షులు కూడా ఇక్కడున్న చెట్టుని. సాయంత్రం ఆరైన తర్వాత ఈ చెట్టు మీద నుంచి ఒక్క పక్షి కూడా ఉండకుండా వెళ్ళిపోతాయంట. ఎవరైనా సరే తిమ్మమ్మ తల్లిని మనస్ఫూర్తిగా నమ్మి ఇక్కడున్న ఊడను పట్టుకొని మాట్లాడినారంటే ఆ దేవత వాళ్ళతో కూడా మాట్లాడుతుందంట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ తప్పు మాత్రం పొరపాటున కూడా చేయకండి. అదేంటంటే ఈ మర్రి చెట్టుకున్న ఆకులను, ఊడలను పీకి ఇంటికి తీసుకొని పోవడం మాత్రం అస్సలు చేయకండి. ఒకవేళ మీరు అలా చేశారంటే అప్పటి నుంచి మాత్రం మీకు ఇంకా పట్టిందల్లా దరిద్రమే. ఇంకా ఈ చెట్టు గురించి అయితే పూర్తి సమాచారం తెలుసుకుందాం పదండి.
ఇప్పటి చెట్టుకి ఆరు వందల అరవై సంవత్సరాల జీవిత చరిత్ర ఉన్నది సార్. ఇక్కడికి మామూలునే ప్రతి ఒక్కరు వచ్చేసి చాలా పెద్ద చెట్టు ఉందనే ఉద్దేశంతోనే ఇంత దూరం ఇక్కడ చూడడానికి కోసం వస్తున్నారే కానీ ఈ చెట్టు రూపంలోనే తిమ్మమ్మ అనే మహాపతివ్రత ఒక మునీశ్వరుని శాపం వల్ల మన మధ్యలో వటవృక్షంగా మారింది అనే సంగతి అయితే ఎవరికి కూడా తెలియదు. అయితే ఈ తిమ్మమ్మ అనేమ్మ ఫస్ట్ బుక్కపట్నంలో, అంటే పుట్టపర్తి దగ్గర బుక్కపట్నం ఉన్నది కదా, అక్కడ పదమూడు వందల పదహైదవ సంవత్సరంలో చెన్నక వెంకటప్ప మంగమాంబ అనే దంపతులకి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వరప్రసాదిగా తిమ్మమ్మ తల్లి జన్మించింది.
ఇక్కడ గూటిబయలు చెట్టు బల్జయ్య వంశస్థులైన గంగరాజుల వాళ్ళలో వచ్చేసి లక్ష్మమ్మ రామయ్య అను పుణ్య దంపతులకి బాలువిరాయ స్వామి జన్మిస్తాడు. వీరిద్దరికి పదమూడు వందల ముప్పై ఐదో సంవత్సరంలో వివాహం అవుతుంది. వివాహమైన కొద్ది రోజులకే కొడుకు కుమార్తె అవుతారు. వాళ్ళ పేరు నరసయ్య, నరసమ్మ. పిల్లలు ఇద్దరు కూడా మూడు నాలుగు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే చిన్నతనంలోనే ఇద్దరు కూడా మరణిస్తారు. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత తిమ్మమ్మ భర్త బాలురాయ స్వామికి భయంకరమైనటువంటి కుష్టి వ్యాధి స్టార్ట్ అవుతుంది. ఐదు సంవత్సరాలకి శరీరంలో చర్మం అనేది ఎక్కడ కూడా కనపడకుండా ప్రతి ఒక్క చోట పుండ్లు పుండ్లు అనేది వచ్చేసింటాయి. ఆ పుండ్ల నుంచి ఆ చీములు రక్తాలు కారిపోతూ ఉంటే ఒక పాత్రలో నీళ్ళు తీసుకుని వచ్చి ఆ స్వామి దేహం మొత్తం అంతా కూడా కడిగి ఆ నీళ్లను బయట పారజలితే ఏమన్నా అవుతుందేమనేసి ఆ చీములు రక్తాలు ఏమో తాగిందంట. ఎందుకలా వాటిని స్వీకరించిందంటే గన ఊర్లో వాళ్ళు ఈగల వాళ్ళు మళ్ళీ మనకేమన్నా వస్తుందేమో వాళ్ళు భయపడుతూ ఉంటే మన వల్ల ఒకరు ఇబ్బంది పడకూడదన్న దాంతో వాటిని అలాగే స్వీకరించిందంట. అలా చేసింది కాబట్టి మహాపతివ్రత. సతీ సావిత్రి, సీత, సుమతి, అనసూయ మాదిరిగా ఈ తిమ్మమ్మ తల్లి కూడా మహాపతివ్రత అనే పేరు పొందుతూ ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచే కాక ఇతర దేశాల నుంచి వచ్చే ప్రజల చేత కూడా అమ్మవారు ఇక్కడ పూజింపబడుతున్నారు. అమ్మవారికి విశేషంగా పూజలు నడిచేది ఎప్పుడంటే సోమవారం. ఎందుకంటే తిమ్మమ్మ తల్లి జన్మించినది సోమవారమే, అమ్మవారు తన భర్తతో పాటు అగ్నిగుండ ప్రవేశమైనది సోమవారమే, అమ్మవారు వివాహమైనది కూడా సోమవారమే. అందుకు అమ్మవారికి సోమవారం రోజున ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. తర్వాత ఐదు సంవత్సరాలకి బాలవీరుడు మరణిస్తాడు. అప్పుడు సతీ సహగమనంకు కావలసిన సుమంగళ వస్తువులన్నీ ఏర్పాటు చేయమని కొక్కంటి రాజును అడుగుతాడు. అయితే మనకి ఇప్పుడు మండలాలు ఉన్నట్లే అప్పుడు పాలెలు ఉన్నాయి. ఒక్కొక్క పాల్యాన్ని ఒక్కొక్క పాలె గారు పరిపాలిస్తూ ఉన్నారు. ఈ ఉత్తరం వైపున పరిపాలిస్తున్నటువంటి తలుపులపాలెం రాజు పేరు వచ్చేసి నరసయ్య నాయుడు. ఈ దక్షిణం వైపు పరిపాలిస్తున్నటువంటి కొక్కంటి నాయుడు పేరు వచ్చేసి నరసప్ప నాయుడు. ఫస్ట్ నరసయ్య నాయుడు అనే రాజును అడిగితే గన సతీ సహగమనంకు అనుమతించడు. తర్వాత ఈ కొక్కంటి నాయుడిని అడిగితే పతిభక్తి కలిగినటువంటి పతివ్రతలకు మాత్రమే మేము సతీ సహగమనంకు అనుమతిస్తామమ్మా, ప్రతి ఒక్కరికి సతీ సహగమనంకు అనుమతించే ఆస్కారం లేదు, కాకపోతే మేము పెట్టినటువంటి పరీక్షల్లో నెగ్గినటువంటి స్త్రీలకు మాత్రమే మేము అనుమతిస్తాము అని చెప్తాడు. మొదట ఆ రాజు పెరట్లో ఎన్నో ఏళ్ళ నుంచి ఎండిపోయినటువంటి కాకర చెట్టుని పూలు పిందెలతో ప్రత్యక్ష సాక్ష్యంగా చూపించమంటాడు. రెండోది, ఒక ఆవులు కాసే అతను వచ్చేసి రెండు పావురాలు పట్టుకొని వాటికి పొట్టు తీసేసుకొని తీసుకుని వస్తూ ఉంటాడు. రాజు అతను పిలిచి ఆ రెండు పావురాలు కూడా తీసుకొని వీటి కూడా ప్రాణం పోయలమనేసి అమ్మవారిని అడుగుతాడు.
అమ్మవారు ఎండిపోయినటువంటి కాకర చెట్టు దగ్గరకు వెళ్ళి తన ఇష్టదైవమైనటువంటి ఆంజనేయ స్వామిని తలుసుకుని ఒక చెమ్ము నీళ్లు పోయంగానే అవి పూలు పూసి కాయలతో కలకల్లాడుతూ ఉంటుంది కాకర చెట్టు. చనిపోయినటువంటి రెండు పావురాల్ని తన అభయహస్తంలోకి తీసుకుని వాటికి అలా తీన పాటనే వాటి కూడా ప్రాణం వచ్చి అవి కూడా ఎగిరెళ్ళిపోతాయి. తల్లి, ఇప్పుడు నేను చెప్పంగానే నువ్వు నా ముందరే ఎండిపోయినటువంటి కాకర చెట్టుని తర్వాత రెండు పావురాలు కూడా బ్రతికించావు కదా. ఇది మామూలుగా మానవులకైతే సాధ్యం కాదు కదా, దేవతలకు మాత్రమే సాధ్యం కదా. అటువంటి దేవతలతో సమతూకమైనటువంటి శక్తులన్నీ కూడా నీలో ఉన్నప్పుడు నీ భర్త నీవే బ్రతికించుకోవచ్చు కదా, మళ్ళీ నా దగ్గరకి ఎందుకు వచ్చావు మనసే ఆ రాజు కోరితే అప్పుడు తిమ్మమ్మ తల్లి చెప్తుంది, సృష్టికి విరుద్ధంగా ప్రవర్తించడం మంచిది కాదు. భర్త మరణించిన పాటనే భార్య కూడా భర్తతో పాటి సతీ సహగమనమైతే చాలా మంచి పద్ధతి. మీరు కానీ నాకు అనుమతిస్తే గన నా భర్తతో పాటి నేను కూడా సతీ సహగమనమైతాను అని చెప్పి మళ్ళీ ఆ రాజును అడుగుతాది. వెంటనే ఆ రాజు అమ్మవారి కాళ్ళకి పాదాభివందనం చేసి, తల్లి దగ్గరుండి నీ మహిమలు నేను చూశాను కదమ్మా, నీకు కావలసిన సుమంగళ వస్తువులన్నీ నేను దగ్గరుండి ఏర్పాటు చేస్తాను అని చెప్పి అమ్మవారికి వాగ్దానం ఇస్తారు రాజు. పదమూడు వందల యాభై ఐదవ సంవత్సరంలో అమ్మవారు తన భర్తతో పాటి సతీ సహగమనమైన మండపం కూడా ఇక్కడ ఈ మధ్యలో గోపురం కనబడతాను చూడండి, ఈ స్థానంలోనే. అమ్మవారి భర్త కుష్టివ్యాధితో మరణించిన తర్వాత అమ్మవారు, నా భర్త నా సర్వస్వం, ఆయన లేని జీవితం నాకు అక్కరలేదు, నా భర్త నాకు దైవంతో సమానం, భర్తను మించిన దైవం మరొకట్లేదనేసి చితికి నాలుగు వైపులా నాలుగు ఎండిపోయినటువంటి వట్టి మర్రి గుంజలు నాటిపించుకొని వాటిని పూలతో అలంకరించి ఆ చుట్టుపక్కల నుంచి వచ్చిన వేలాది మంది ప్రజలకి నలువైపులా నమస్కారం చేస్తూ చెప్తారు, అయా నేను నా భర్త ఈ చితిలో దూకిన పాటనే మా ఇద్దరి యొక్క శరీరాలు కాలి ఈ చితిల నుంచి నీరు ఉప్పొంగి చితికి ఈశాన్య ఋతువు నాటిన వట్టి మర్రి గుంజ చిగురంచి అదే పెద్ద విశ్వ మహావటవృక్షమై ప్రజల చేత సూర్యచంద్రులు ఉన్నత కాలం తిమ్మమ్మే మరిమానుగా పూజింపబడతాను అని చెప్తుంది. అప్పటి ఆ చిన్న మొక్కే ఇప్పుడు ప్రపంచ ప్రసిద్ధిగాంచి ఎనిమిది ఎకరాలతో విస్తరించి గిన్నెస్ బుక్ రికార్డ్ ఎక్కింది చెట్టు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. ఈ చెట్టును గిన్నెస్ బుక్ రికార్డ్ ఎక్కించిన తన పేరు వచ్చేసి సత్యనారాయణ అయ్యర్. ఆయన కోలార్ డిస్టిక్ ములుబాగుల్ తాలూకా దేవరాయ సముద్రం వాలూరు. ఈ చెట్టు గిన్నెస్ బుక్ రికార్డ్ లెక్క ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆరు ఎకరాల విస్తీర్ణం ఉండి పదహారు వందల యాభై ఊడలుండేటి. ప్రస్తుతం రెండు వేల పద్నాలుగు డిసెంబర్ నెలలో సర్వే చేస్తే ఐదు వేల ఐదు వందల యాభై తొమ్మిది ఊడలతో ఎనిమిది ఎకరాల పదహైదు సెంట్లు ఉన్నది. ఇంకా తిమ్మమ్మ అంటే నారాయణుడు ఇక్కడికి వచ్చి చూసేసరికి అమ్మవారి చితలో కాలిపోతూ ఉంటారు. చెల్లెలంటే అమితమైనటువంటి ప్రేమ అతనికి. తను తీసుకుని వచ్చిన పసుపు, కుంకుమ, చీరలు, గాజులు ఇవన్నీ కూడా బగబగా మండుతున్నటువంటి ఆ అగ్నిగుండంలో వేసేసి ఎంతగానో విలపించి ఏడ్చి ఇంకా నీవెళ్ళని జన్మ నాకెందుకమ్మా తను కూడా ఆ చితలే దూకెళ్ళని చూస్తాడు. అమ్మవారి దేవతా స్వరూపిణి కదా, ఆ అగ్ని మంటల నుంచే తన అభయహస్తం ఇలా బయటకు చూపి తన రెండు జన్మాల చరిత్ర తన అరచేతులను వాళ్ళకు చూపిస్తాడు.
చూపించేసరికి అతని చితలే దూకడం. అయితే నన్ను నేను ఎలా ఎలాగమ్మా చూసేదని అడిగితే అప్పుడు తిమ్మమ్మ తల్లి చెప్తుంది, నా రూపం అయితే నీకు దూరమైంది కానీ నా ఆత్మ అనేది ఈ చెట్టు రూపంలోనే ఉంటుంది. తర్వాత నీకు ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు వచ్చి ఈ చెట్టును పట్టుకొని మాట్లాడే మాట్లాడే శక్తి నాకున్నది అని చెప్తారు అమ్మవారు. అటువంటి భక్తులుండి అమ్మవారిని కొలిచే వాళ్ళకి వాళ్ళని వెంట ఉండి అమ్మవారు ఈ చెట్టును పట్టుకొని మాట్లాడే మాట్లాడే శక్తి అమ్మవారికి ఉన్నది. అందుకే ఈ చెట్టుకు సంబంధించి ఎనిమిది ఎకరాల లోపల ఆకు గాని కొమ్మ గాని తీసుకెళ్ళకూడదు. సాక్షాత్తు తిమ్మమ్మ తల్లి బాలురాజ స్వామి భార్యాభర్తలు ఇద్దరి యొక్క ఆత్మలు ఈ చెట్టు రూపంలో ఉన్నాయి కాబట్టి ఆకు కొమ్మ తీసుకెళ్ళకూడదు. తర్వాత ఇక్కడికి వచ్చిన పాటన యాత్రికులకి ఆశ్చర్యపరిచేటి ఏంటి అంటే పక్షులు. ఇవి పాలంతా ఉంటాయి, చెట్టుకు కాసే మర్రిపళ్ళు అవన్నీ తింటాయి. కానీ ఈ చెట్టు ఎనిమిది ఎకరాల లోపల పైన ఇక్కడ కూడా రెట్టలు వేసి గలిచ్చేయండి. సాయంత్రం ఆరున్నరల చీకటి సమయానికి ఏ పక్షి కూడా ఈ చెట్టు పైన ఉండదు, అన్ని బయటకు వెళ్ళిపోతాయి. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి నమ్మకం ఏంటంటే కనుక అలనాడు అమ్మవారు రెండు చనిపోయినటువంటి పావురాలకి ప్రాణం పోస్తున్నారు కాబట్టి ఆ కృతజ్ఞత భావంతో ఈ పక్షులన్నీ కూడా ఇక్కడ భక్తి మార్గంలోనే వెళ్తుందని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి నమ్మకం. అమ్మవారి దగ్గర ముఖ్య విశేషం ఏంటంటే సంతానం. పెళ్ళైన తర్వాత ఐదు పది పదహైదు సంవత్సరాలు ఇట్లా సంతానం కానటువంటి వాళ్ళు ఇక్కడ అమ్మవారి దగ్గర దర్శనం చేసుకుని ఒక ముడుపునది పూజారి గారు ఇస్తారు. అదిలా ఇక్కడ కడితే గన వాళ్ళకి ఏడాది లోపల సంతానం అవుతారు. ఈ సంతానం అనేది కూడా ఎవరికైతే కాలేదో వాళ్ళు వచ్చి మాత్రమే కట్టాల, ఒకరి తరపున కట్టినా కూడా అది జరగదు. ఇక్కడ అమ్మవారి సమాధి చుట్టూ లోపల ఐదు ప్రదక్షిణలు చేస్తే కనుక మనకు పంచభూతాలు అనేటి ఐదు ఉన్నాయి కదా, వాటి నుంచి మనకు రక్షణ అనేది ఉంటుంది. ఫస్ట్ చెట్టు స్టార్ట్ అయింది కూడా ఈ మధ్యలో గోపురంలో దగ్గర అంటే మొదలు పడిపోయింది. పదమూడు వందల యాభై ఐదవ సంవత్సరంలో ఇక్కడ చెట్టు స్టార్ట్ అయ్యి ఈ గోడ వెడల్పు అరవై ఆరు అడుగుల చుట్టుకొలతతో ఇంత పెద్ద మొదలు పెరిగి తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో అర్ధ మొదలు వర్షాలకు గాలకు దెబ్బతిని పడిపోతే ఇంకా అర్ధ మొదలు ఒక సాధువు ఇక్కడ ఉండి బంగాకు తాగి ఆ చుట్ట ఆ మొదలు పైన వేయడం వల్ల మంటల మండి చిదలమైపోయింది. మళ్ళీ అక్కడ గుడి కడదామని ఈ ఊరు పెద్దల మొత్తం అంతా రెండు వేల ఒకటో సంవత్సరంలో అక్కడ తవ్వుతూ ఉంటే అమ్మవారి అస్థికలు, పూసలు, గాజులు, అప్పటి వ్యవసాయ పార అవన్నీ కూడా బయటపడినాయి. బయటపడేసరికి తిరుమల నుంచి పెదస్వామి తపస్సును పిలిపించి అడిగితే ఈ పుణ్య దంపతులను ముట్టకూడదనేసి ముందర వారం రోజులు రుద్రయాగం చేపించి ఓ రావి పాత్రలో పెట్టి లోపల పెట్టి కట్టేశారు. ఈ లోపల ఇంతగా ఆకు రాలిపోయింది, భయంకరమైనటువంటి పాములు తెల్లని వెంటనే కూడా ఉంటాయి. ఇంతవరకు ఎవరికి ఏ హాని తలపెట్టిందంటూ లేదు. తల్లి వల్ల ఉన్నంతసేపు బిడ్డను తల్లి ఎంత ఆప్యాయతగా చూసుకుంటుందో ఈ చెట్టు లోపలంత వరకు అమ్మవారి వల్ల ఉన్నట్లు లెక్క. అమ్మవారు ఎక్కడా లేరు, ఈ చెట్టు రూపంలో మన మధ్య ఉన్నారు అనడానికి నిదర్శనమే ఇక్కడ కట్టిన చీర కూడా చెట్టుకి.
మీరు ఇక్కడ దగ్గరలో చూడాల్సినటువంటి ప్లేస్ ఇంకోటి ఉన్నది. అమ్మవారు కాపురం చేసిందే కోట. బాలరాయ స్వామికి భయంకరమైనటువంటి కుష్టి వ్యాధి వచ్చినప్పుడు ఆ స్వామికి పదసేవలు చేస్తూ అమ్మవారు అక్కడ జీవనం చేసేటటువంటి పవిత్రమైనటువంటి స్థలం. మహాపతి వ్రతాలు తిరిగినటువంటి స్థలంలో మనం కాలు మోపడం కూడా నా పూర్వజన్మ సుకృతమే. ప్రతి ఒక్కరూ తిమ్మమ్మ మరవానన్న పాటనే ఒకే చెట్టు ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో పెద్దగా గుబురుగుంటుందని ఊహించుకుని ఇంత దూరం ఇక్కడ చూడడానికి వస్తు వస్తున్నారు. కానీ ఆ అమ్మవారి చెట్టు మాదిరిగా మారారనే సంగతి కొంతమందికి మాత్రమే తెలుసు. ఈ గుళ్ళు గోపురం అనేది ఈ లోపల కట్టినటి ఏడు తరాల నుంచి ఈ రోజు వరకు కూడా పూజలు అనేది కూడా చెట్టు రూపంలోనే. ఈ చెట్టు లోపల ఉన్నంత వరకు మేము మీతో మాట్లాడే ప్రతి మాట, మీరు మాతో మాట్లాడే ప్రతి మాట అమ్మవారు చూడగలదు, వినగలదు. కాకపోతే అమ్మవారు ప్రతిరూపం అంత వరకు మాత్రమే దూరం అయింటది. ఈ చెట్లలో ఏ చెట్టు తాకినా కూడా మనం అమ్మవారి ఆశీస్సులు పొందినట్లు లెక్క. అమ్మవారి దగ్గర లోపలికి వచ్చేటప్పుడు మాంసాహారం తిని లోపలికి రాకూడదు. ప్రతి ఏటా మహాశివరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. ఫస్ట్ రోజు అమ్మవారు మెరనొచ్చిన రోజు ఆ నెలంతా ఎవరైతే మాంసాహారం ముట్టకని నిష్టకుంటారో అటువంటి వాళ్ళు అమ్మవారు గొడుగు ఎత్తుకుంటే కానీ ఆ డప్పులు వాయిద్యాలకు వాళ్ళే కూడా వస్తారు. చెట్టుకు సంబంధించి ఎనిమిది ఎకరాల లోపల ఆకు గాని కొమ్మ గాని తీసుకెళ్ళకూడదు. కానీ అమ్మవారి దగ్గర దొరికే ప్రసాదాలు, ఫోటోలు, క్యాసెట్లు ఇటువంటివి తీసుకెళ్ళచ్చు. గుడికి ఎవరైనా వెళ్ళడం రాదలుచుకుంటే బుక్ లేక రాసి రిసిప్ట్ తీసుకోవచ్చు, లేకపోతే గుడి దగ్గరకి వెళ్ళి ఉండి వేయచ్చు. మీకు ఈ చరిత్ర అంతా కూడా తెలియపరచునందుకు గైడ్ కంటే నాకు కూడా మీరు బుద్ధి పుట్టింది, వాళ్ళ వాళ్ళ మనస్తృప్తిగా ఇవ్వచ్చు. అది కూడా మీకు మనస్తృప్తిగా ఉండి ఇష్టపూర్వకంగా వెళ్ళాలనిపిస్తేనే ఇవ్వచ్చు, లేకపోతే కథ నేనే కూడా నస్తానికి వెళ్ళొచ్చు. వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు అమ్మవారి సమాధి లోపలికి వెళ్ళి ఐదు ప్రదక్షిణ చేసుకుని వెళ్ళి మంచిది.